ట్రాఫిక్ పోలీస్ ఒక కుక్కని చూశాడు. ఆ కుక్క రోడ్డు దాటుతుంటే ట్రాఫిక్ సిగ్నల్ కూడా ఫాలో అవుతోంది. పోలీస్కి అనుమానం వచ్చింది, జంతువు ఇలా ఎలా అర్థం చేసుకుంటుంది, ఏదో డౌట్ ఉంది అనుకున్నాడు. వెంటనే రోడ్డుపై ఒక వంకర గీత వేసి ఈ లైన్ మీద నడిచి చూపు అన్నాడు. కానీ కుక్క కూడా తేడా, సూటిగా నిలబడి జిమ్నాస్ట్లా నడిచింది. పోలీస్కి ఇంకో అనుమానం వచ్చింది, నువ్వు కుక్కలా నడవడం లేదు అని చెప్తూ కుక్కకి ఫైన్ రాసేశాడు. ఆ కుక్క మళ్లీ రోడ్డుపై తిరుగుతూ ఉంది. అంతలో ఒక అబ్బాయి నదిలో మునిగిపోతూ కనిపించాడు. ఆ కుక్క ఏం ఆలోచించకుండా దూకి అబ్బాయిని బయటకి లాగింది. తర్వాత తన నోరు ఉపయోగించి అబ్బాయి చెస్ట్ ని నొక్కింది. కానీ బరువు తక్కువగా ఉండడంతో అబ్బాయికి స్పృహ రాలేదు. అప్పుడే కుక్క దూరం వెళ్లి పరుగెత్తి వచ్చి అబ్బాయిపై దూకింది. అబ్బాయి నోటి నుండి నీరు వచ్చి స్పృహ వచ్చింది. కాని ఎవరు కాపాడారు అని చూసి కుక్కేనా అని షాక్ అయ్యి మళ్లీ నిరాశపడ్డాడు. తర్వాత మేల్కొన్నప్పుడు తన బట్టలు కడిగి ఆరబెట్టినట్టు చూశాడు. కుక్క పక్కన కూర్చుంది. దాని మేడలో ఉన్న నేమ్ప్లేట్ చూసి తెలిసింది దాని పేరు బర్ఫు. అబ్బాయి వెంటనే దాన్ని అన్నగా చేసుకుని ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కాని సమస్య ఏంటంటే అమ్మానాన్నకి కుక్కలు అంటే అసలు ఇష్టం లేదు. అందుకే దాచుకుని ఇంటికి తీసుకెళ్లాడు. కాని వీధిలో ఒక పింక్ కలర్ కుక్క టెడ్డిని చూసి బర్ఫు దానికి ఆకర్షితమైంది. అబ్బాయి బలవంతంగా లోపలికి లాగి అది కుక్క కాదు అన్నాడు. అబ్బాయి స్కూల్కి వెళ్తే బర్ఫు డోర్ దగ్గర సూటిగా లైన్లో కూర్చుంటుంది. అబ్బాయి వచ్చాక ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేసేవారు. బర్ఫు సాధారణ కుక్క కాదు, మ్యాథ్స్ కూడా అర్థమయ్యేది. అబ్బాయి అడిగాడు 9 స్క్వేర్ రూట్ ఎంత? బర్ఫు తన పంజా చూపించింది. కానీ ఒక రోజు అబ్బాయి నాన్నకి ట్రాన్స్ఫర్ అయ్యింది. మొత్తం ఫ్యామిలీ కొత్త నగరానికి వెళ్లాలి. అబ్బాయి రాత్రి దొంగచాటుగా ఒక బాక్స్లో రంధ్రం చేసి బర్ఫుని దాచుకున్నారు. కానీ బర్ఫుకి కూడా ఒక పెండింగ్ ఉంది, టెడ్డీని కలవాలి. రాత్రి పువ్వులు బాటిల్ తీసుకుని టెడ్డీ దగ్గరికి వెళ్ళింది. తర్వాత ఉదయం బర్ఫు తిరిగి వచ్చేసరికి కార్ బయలుదేరబోతుంది. అది పరుగెత్తింది. అబ్బాయి విండో నుంచి అరుస్తున్నాడు అన్నారా అని. కాని నాన్న స్టీరింగ్ తిప్పడంతో బర్ఫు వెనకబడిపోయింది. బర్ఫు కూడా పట్టుదలగా ఉంది. అబ్బాయి వెళ్లిన రోడ్ని తన వాసనతో ట్రాక్ చేయడం మొదలు పెట్టింది. అబ్బాయి కొంచెం కొంచెంగా సిగ్నల్ ఇస్తున్నాడు. కానీ జర్నీ పెద్దది, నీళ్లు దొరకలేదు. బర్ఫు బలహీనంగా అయింది. దానికి కనిపించింది అబ్బాయి బాటిల్తో వస్తున్నట్టు. కాని అది భ్రమే. ఒక మనిషి దాన్ని ఎత్తుకున్నాడు. బర్ఫు ఇప్పుడు బాగానే ఉన్నాను అనుకుంది. కానీ ఆ మనిషి కుక్కల దొంగ. ఆ అడ్డాలో మిగతా కుక్కలు చూశాయి కొత్త కుక్క వచ్చింది అని. బర్ఫు గుంత తవ్వి అన్ని కుక్కలను రిలీజ్ చేసింది. వాళ్ళు రైల్వే ట్రాక్ మీద పరిగెత్తారు. బర్ఫు మాత్రం ఆగి, మీరు వెళ్ళండి, నా మాస్టర్ నన్ను వెయిట్ చేస్తున్నాడు అనుకుంది. రాత్రి అది డస్ట్బిన్ దగ్గర ఫుడ్ వెతుకుతూ ఉండగా ఇద్దరు మనుషులు దొరికారు. వాళ్ల వాన్లో కూర్చుంది. తర్వాత తెలిసింది వాళ్లు కిడ్నాపర్స్. ఒక ఫ్యామిలీని బంధించారు. బర్ఫు రాత్రి దొంగచాటుగా బయటకు వచ్చి ఫోన్బూత్కి వెళ్లి పోలీస్కి కాల్ చేసింది. కానీ కుక్క వాయిస్ ఎవరు అర్థం చేసుకుంటారు? అందుకే కోర్టులో నోట్ పంపింది. ఒక పోలీస్ సరిగ్గా అర్థం చేసుకుని బంధువులను ఫ్రీ చేశాడు. కానీ కిడ్నాపర్స్ మేల్కొన్నారు. బర్ఫు అందరి దృష్టిని తన మీదికి తీసుకుని వాళ్ళని తప్పించడానికి ట్రాప్ అయింది. చివర్లో పోలీస్ వచ్చి కిడ్నాపర్స్ ని పట్టేశారు. ఇలా బర్ఫు హీరో అయింది. టీవీ చూస్తూ అబ్బాయి షాక్ అయ్యాడు. అరే, ఇది నా బర్ఫు కదా.